విజయవాడ నలభై ఏడవ డివిజన్ సంబంధించి గడప గడప కార్యక్రమాన్ని షేక్ ఆసిఫ్ గారు శ్రీకారం చుట్టారు. ఇక్కడ డివిజన్ సంబంధించి ఎటువంటి స్పందన వస్తుంది, కార్పొరేటర్ ఉన్నారు ప్రస్తుతం, వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఈరోజు షేక్ ఆసిఫ్ గారికి
ఈరోజు ఈరోజు నలభై ఏడు డివిజన్లో గడప గడప ఆసిఫ్ గారు తిరుగుతున్నారు. ఆయన్ని మా నమ్మ నమ్మ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంతో పశ్చిమ నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపిస్తారు, నేను పంపిస్తున్నాను ఎల్లు అని చెప్పి పంపిస్తారు. దానికి రేపు నూట డెబ్బై సీట్లు కూడా ఫస్ట్ సీట్ ఇదే గెలిపించి ఆసిఫ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్గా చెప్తున్నాం.
అంటే మీ డివిజన్ సంబంధించి విస్తృత స్పందన అయితే వస్తుంది, ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ షేక్ ఆసిఫ్ గారికి వస్తున్నారు?
చాలా ఆనందంగా ఉంది. ఆసిఫ్ గారు మైనార్టీకి చాలా మంచిలు చేస్తాడు. ఒక మైనార్టీకే కాదు, ఒక ఎస్టీలు కానీ బీసీలు కానీ ఓసీలు కానీ ప్రతి కులానికి న్యాయం చేస్తారని మా నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారిని పంపించారు ఆసిఫ్ గారిని ఇక్కడికి. ఆయనకి ఆయన నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మేము గెలిపించి ఇక్కడి నుంచి పంపిస్తామని హండ్రెడ్ పర్సెంట్ నలభై అన్ని డివిజన్లు ఇరవై రెండు డివిజన్లో కూడా నలభై ఏడు డివిజన్లో కూడా మాకు ఒక ప పన్నెండు నుంచి పదమూడు కోట్లు ఈ డివిజన్లో అభివృద్ధి పనులు జరిగినాయి. అభివృద్ధి పనులకి ఆ అభివృద్ధి పనుల వల్లే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాల వల్లే మేము ఇంటింటికి ఇప్పుడు వెళ్ళి ఓటు అడిగినా కూడా మాకు స్పందన వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు అది ప్రతి కులానికి న్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరికి అన్యాయం చేయకుండా ప్రతి ఇంటికి కూడా ప్రతి పథకాలు కానీ అమ్మఒడి కానీ ఆసరా కానీ పెన్షన్లే కానీ ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల వల్లే మేము రోజు ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు గడప గడప గడపకి కార్యక్రమానికి తిరుగుతున్నాం. ఓటు కూడా అడుగుతామని, ఓటు కూడా అడిగితే కాదనకుండా మాకు హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తారని మా నమ్మకం మాకు ఉంది.
అంటే వెల్లంపల్లికి సంబంధించి మిమ్మల్ని కార్పొరేట్గా నియమించినందుకు ఆయనకి ఏం చెప్తారు? ఆయన ఇక్కడ నియోజకవర్గం ఉన్నప్పుడు ఆయన అభివృద్ధి ఎలా ఉంది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం?
నెంబర్ వన్ అభివృద్ధి ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు నెంబర్ వన్ అభివృద్ధి పనులు చేశాడండి. ఇది ఒక ఎస్టీ డివిజన్ అయినా మా డివిజన్లో లేనిది లేదు. ఒక కలర్ హాస్పిటల్ అనే కానీ, ఇక్కడ రామాలయం గుడి అనే, గంగానమ్మ గుడి అనే కానీ, ప్రతిదీ ఇక్కడ డివిజన్లో రోడ్లు అయినా కానీ, డ్రైనేజీలు బాగా చేపిస్తాం కానీ, రోడ్లు అయినా కానీ నెంబర్ వన్గా టాప్గా చేయించారు ఎల్లంపల్లి. ఆయనే నిధులు తెచ్చి పదమూడు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నిధులు తెచ్చి నా డివిజన్కి చాలా అభివృద్ధి పనులు. మా డివిజన్లో ఒకటి రోడ్డు అయినా ఇబ్బందిగా ఉందేమో చూసుకోమనండి. ఏ నాయకుడైనా, ఏ జనసేన పార్టీ వాళ్ళైనా, ఏ టీడీపీ వాళ్ళైనా, ప్రతిపక్ష నాయకులు ఎవరైనా సరే మా డివిజన్లో వచ్చి చూసుకోమను.
అంటే వెల్లంపల్లిని సెంట్రల్ నియోజకవర్గం మార్చారు, అక్కడ గెలిచే అవకాశం ఉన్నాయా వెల్లంపల్లి గురించి?
హండ్రెడ్ పర్సెంట్ ఆయన మంచి వ్యక్తి అండి ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు. ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి, ప్రజలకు నమ్మకమైన మనిషి, ఎక్కడైనా ఆయన గెలుస్తాడు.